హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు తులసి కళ్యాణాన్ని చేసుకున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో, రెండు కళ్ళు సరిపోవు. చూసి తప్పకుండా కామెంట్ చేయండి వీడియో ఎలాగుంది, మీకు ఎలాగనిపించింది అనేది. ఇంకా ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్స్ వచ్చేసి, చాలామంది మీ ముందు చాలా పూజలు చేస్తాము, ఉపవాసాలు ఉంటాము, దీక్షలు చేస్తూ ఉంటాము, తర్వాత ఒక్క పొద్దులు ఉంటూ ఉంటాము, రోజు దీపాలు పెడుతూ ఉంటాము. అంటే పెళ్ళైన కొత్తలో కొద్ది కొద్దిగా మనకి ఏజ్ అవుతున్న కొద్దీ, పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని కొన్ని అవాయిడ్ చేయాలంటే భయపడుతూ ఉంటాము, కానీ చేయలేకపోతూ ఉంటాము. ఎలాగా ఏంటి అని బలవంతంగా చేసుకుంటూ అవస్థలు పడుతూ ఉంటాము. పూజలు అయితేనేంటి, ఉపవాసాలు అయితేనేంటి, దీపాలు పెట్టుకోవడం అయితేనేంటి, ఇలాగా. సో ఇవన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అసలు మానేస్తే ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, దేవుడికి కోపం వచ్చేస్తుందేమో అనేసి చెయ్యలేక ఎలాగో ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంకా ఇలాంటివన్నీ ఈ వీడియోలో చక్కగా డిస్కస్ చేసుకుందాము. మీకు చాలా బాగా అనిపిస్తుంది వీడియో. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున పూట ఫ్యామిలీ మెంబర్స్ అందరమే చక్కగా వత్తులు వెలిగించుకున్నాము. ఆ వీడియో పెట్టాను. చూసినంత వరకు మాత్రము చాలామంది ఫుల్ వీడియో చూస్తున్నారు. నాకు అదే సంతోషంగా అనిపిస్తుంది. చూసేవాళ్ళు బంధువులు అనుకుంటాను. ఇంకా తప్పకుండా ఎవరు చూసినా కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, అప్పుడే వీడియో ఎక్కువ వరకు షేర్ అవుతుంది. ఇంకా సాయంకాలం పూట తులసి కళ్యాణం చేసుకుంటున్నాను. ఇంకా తులసి కళ్యాణము కార్తీక మాసంలో ద్వాదశి రోజు చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆ రోజు తులసి మాత ఉద్భవించిన రోజు కాబట్టి, ఇంకా క్షీరసాగర మదనము జరిగి అందులో నుంచి తులసి ఉద్భవించింది, శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది కాబట్టి ఆ రోజు తులసి కళ్యాణం చేసుకుంటూ ఉంటాం. కానీ నాకు వీలు కాలేదు, పడలేదు, అందుకని కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఉసిరి చెట్టుకి మనము తప్పకుండా పూజ చేసుకోవాలి ఈ కార్తీక మాసంలో. ఎందుకంటే ఉసిరి వృక్షంలో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు, దామోదర నామంతో కొలువై ఉంటాడు కాబట్టి చక్కగా దామోదర నామాన్ని స్మరించుకుంటూ ఉండాలండి వీలైనంత మట్టుకు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రూపంలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో కార్తీక మాసంలో ఉసిరిక వృక్షంలో ఉంటాడు కాబట్టి నా అదృష్టం ఏంటంటే ఇంటి ముందే ఉసిరిక వృక్షం ఉంది, రోజు దీపం పెట్టుకోవచ్చు. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో ఎలాగో దీపాలు పెట్టిన తర్వాత ఇంకా ఈ ఉసిరి వృక్షం దగ్గరికి వచ్చి రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోవడము, దీపం పెట్టుకోవడము, ఇంకా ఆ దామోదరుణ్ణి వేడుకోవడము, కోరికలని ఎంతో బాగా అనిపించింది. ఈసారి కార్తీక మాసం అద్భుతం ఒక విధంగా చెప్పాలనుకుంటే. ఎందుకంటే ఇంటి దగ్గరలోనే అన్నీ సమకూర్చి పెట్టాడు ఆ అమ్మవారైనైతేనేంటి, భగవంతుడు విష్ణుమూర్తి అయితేనేంటి. ఉసిరిక వృక్షం ఉంది, తర్వాత బిల్వ వృక్షాలు ఉన్నాయి, తమలపాకులు ఉన్నాయి, తర్వాత కదంబ వృక్షం ఉంది. ఇలాగ కావలసినవన్నీ ఇంటి దగ్గరలోనే ఉన్నాయి. చూశారు కదా పౌర్ణమి చంద్రుడు ఎంత అద్భుతంగా వెలిగిపోతున్నాడో. ఆ చంద్రుడిని చూసుకుంటూ పూజ చేసుకుంటే ఎంత అద్భుతం అనుకోండి, అంత అద్భుతం. ఈసారి కళ్యాణం అయితే అంత అద్భుతంగా చేసుకున్నానండి. ఆ చంద్రుడు ప్రకాశించే వెలుగులో ఎంత బాగా అనిపిస్తుందో. చూశారు కదా ఇక్కడ ఆకాశ దీపాన్ని పెట్టుకుంటున్నాను. ఇంకా నాకు ఇల్లే గుడితో సమానం అని చెప్పుకుంటాను కదా. గుడికి వెళ్ళి అన్ని తప్పులు చేస్తూ ఇంకా మనశ్శాంతి ఉండదు అసలు. గుడికి వెళ్తే ఇవాళ కాలంలో మనశ్శాంతి ఉండట్లేదు. గుడికి వెళ్ళి చేసే తప్పుల గురించి కూడా ఒక వీడియో తప్పకుండా చేస్తాను, మీరు అలా చేయకండి. ఎందుకంటే పుణ్యం మూట కట్టుకోవాలి కానీ పాపాలు అస్సలు మూట కట్టుకోకూడదు. మనం చేసేటివి మనకి శుభాన్ని చేకూర్చాలి కానీ నష్టాన్ని పరచకూడదు. ఏదైనా సరే చేయకపోయినా పర్వాలేదు, చేసి కష్టాలు కొని తెచ్చుకోకూడదు. ఏదైనా ఫలితం వచ్చేలాగా చేయాలి అనేదే నా ఉద్దేశము. ఇంకా గుడికి వెళ్తే అలాంటి ఫలితం రావట్లేదు కాబట్టి ఇల్లే గుడిగా చేసుకున్నాను. ఆకాశ దీపం అంటే చాలా ఇష్టం అండి నాకు పెట్టుకోవడం. ఎందుకంటే ఆకాశ దీపం పెట్టుకొని ఆ ఏంటంటే పంచభూతాలని కూడా ఆరాధించుకునే అదృష్టం ఈ కార్తీక మాసంలోనే ఉంటుంది కదా. అందుకోసమని ఇంకా ఆకాశ దీపాన్ని ఇలాగ అరేంజ్ చేసుకొని అయితే ఆకాశ దీపాన్ని పెట్టుకొని ఇంకా తులసికి చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకుంటున్నాను. ఇంకా ఈ తులసి కళ్యాణము ఎన్నో సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నానండి. ఆ తులసి మాత అనుగ్రహము నా పైన ఉందనే అనుకుంటాను. విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు తులసులు ఉంటాయి. ప్రతినిత్యము ఈ రెండు తులసులకి లక్ష్మీనారాయణులు ఇంటి ముందు ఉండేలాగా అనిపిస్తుంది నాకు. ఇంకా విష్ణు తులసిలో శ్రీకృష్ణుణ్ణి పెట్టుకున్నాను, బుల్లి కృష్ణుణ్ణి, బాలకృష్ణుడు ఉంటుంది. లక్ష్మీ తులసిలో శివలింగం ఉంటుంది. ఇంకా వీటికి రోజు ఆరాధన ఉంటుంది, అర్చన ఉంటుంది, ఇంకా శివలింగానికి అభిషేకం ఉంటుంది. ఇలాగ చేసుకుంటూ ఉంటాను. ఇంకా కళ్యాణం అయితే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఇంకా మనం ఏదైనా సరే మనము అంటే ఈ కళ్యాణాన్ని ఎలాగ చేయాలి అంటే బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తారు చూసారా చిన్నపిల్లలు, అలాగే ఆచరించుకోవాలి. అసలు ఎటువంటి భయాలు పడాల్సిన అవసరం ఏమీ లేదు. చక్కగా లక్ష్మీ తులసి ఉందనుకోండి, ఒకే తులసి పెట్టుకునే ఆనవాయితీ చాలామందికి ఉంటుంది కదా. నాలాగే ఎవరు రెండు తులసులు పెట్టుకోరు కదా. ఇంకా ఒకే తులసిలో ఇంకా మనము లక్ష్మీ తులసిని పెట్టుకున్న తర్వాత ఇంకా దామోదర రూపంగా ఉండే ఉసిరిక కొమ్మను నాటుకొని చాలామంది చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే వస్త్రయుగ్మము అంటే వస్త్రాలు వేస్తున్నానండి. ఇంకా విష్ణు తులసికి, లక్ష్మీ తులసికి అదేవిధంగా కృష్ణయ్య ఉన్నాడు కదా, కృష్ణయ్యకి ఇంకా వస్త్రాలు వేయడము. తర్వాత పసుపు కొమ్ము లక్ష్మీ తులసికి చక్కగా నామాలు చదువుకుంటూ, ఆ విష్ణుమూర్తి నామాలు చదువుకుంటూ, దామోదర ఓం నమో దామోదరాయ నమోహ అని నామాన్ని చదువుకుంటూ, శ్రీ మహాలక్ష్మి యొక్క నామాలు చదువుకుంటూ అయితే పూజ చేసుకుంటాను.
ఇంకా బొమ్మల పెళ్ళి చేసినట్టుగానే అలంకరణ, చక్కగా పూలతో అలంకరణ చేసుకోవడము, నామాలు చదువుకుంటూ చక్కగా వస్త్రాలు వేసుకోవడము, తర్వాత పసుపు కొమ్ము ఏదైతే ఉంటుందో ఇంకా పసుపు కొమ్ము పదహారు పోగులు పోసి పసుపు కొమ్ముని అదే మనకి కళ్యాణం చేస్తే మనము తాళిగా భావించి కడుతూ ఉంటాము కదా. ఇంకా తులసి కళ్యాణం చేసినప్పుడు నేను ఇంకా పక్కన విష్ణుమూర్తి తులసి ఉంది కాబట్టి ఇంకా దాని పక్కన ఉన్న లక్ష్మీ తులసికి ఆ పసుపు కొమ్ముని కడతాను. ఇంకా గాజులు సమర్పించుకోవచ్చు, తాంబూలాన్ని పెట్టుకోవచ్చు. వీలైతే మనము ఒకవేళ పెట్టాలి అనుకుంటే మనము చీర తాంబూలం కూడా పెట్టుకోవచ్చు, జాకెట్ పీసులు తాంబూలం పెట్టుకొని చక్కగా నామాలు, లక్ష్మీ నామాలు, లక్ష్మీ అష్టోత్తర నామావళి, విష్ణు అష్టోత్తర నామావళి చదువుకుంటూ పూజ చేసుకొని ఇంకా ఎప్పుడూ చెప్తూ ఉంటాను తులసి కళ్యాణం రోజు అటుకుల పాయసాన్ని పెడతాను. ఎన్ని చేయాలనుకున్నా నేను చేయలేను, అదే నాకు అంటే భగవంతుడు ఇదే చేపించుకుంటాడు అని అంటారు కదా, అదే జరుగుతుంది. ఇంకా చూసారు కదా ఇక్కడ పసుపు కొమ్మునైతే కడుతున్నాను. ఇంకా పౌర్ణమి వెన్నెల్లో ఇలాగా కూర్చొని చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో చల్లటి గాలిలో ఆ భగవంతుని, ఆ తులసి మాతని, ఆ లక్ష్మీనారాయణులని ఆరాధిస్తుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఇంకా పూజలు వ్రతాల విషయానికి వస్తే అసలు ఎటువంటి టెన్షన్స్ పడాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరమే లేదు. వీలు కాలేదు అనుకోండి చేయకపోయినా పర్వాలేదు, భగవంతుడు ఎప్పుడు మనని తప్పు చూడడు. ఎందుకంటే కష్ట నష్టాలు మన జీవితం ఎలాగుంది ఏంటి అనేది భగవంతుడికి మాత్రమే తెలుసు కదా. ఎవరు ప మామూలుగా మనుషులు అనేవాళ్ళు అర్థం చేసుకోకపోవచ్చు, అంటూ ఉంటారు అబ్బా ఒకప్పుడు బాగా చేసేది ఇప్పుడు చేయట్లేదు అని అంటూ ఉంటారు, మన మనసుకి అనిపిస్తుంది. కానీ భగవంతుడికి నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నావని అయితే తెలుసు కదా. చేసుకోవాలని ఉన్నా సరే ఆరోగ్యం సహకరించకపోవడము, పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, చేయలేకపోవడము, వదిలేయండి. చిన్నగా ఒక దీపం పెట్టుకోండి. సరే ఒక దీపం పెట్టుకునే అవకాశం కూడా లేకపోతే ఒక నమస్కారం పెట్టుకోండి, ఒక నామం చదువుకున్నా చాలు. అయ్యో ఇవాళ చేయలేకపోయానే, చేసుకోవాలనుంది మనసులో అని అనుకుంటే చాలు, చేసినంత పుణ్యం. ఎందుకంటే మనకి చేయాలనుంది కానీ అవకాశాలు మనకి లేవు. లేనప్పుడు వాటి గురించి అస్సలు బాధపడకూడదు. ఏదైనా సరే ఉపవాస దీక్షలు కూడా చాలామంది కఠినంగా ఉంటూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ ఉంటున్నారు. కార్తీక మాసం కానీ శ్రావణ మాసం కానీ అసలు మనకి ఆరోగ్యం సహకరించట్లేదు, మనతోటి అవ్వట్లేదు అంటే మానేయడం అంతా ఉత్తమం, ఇంకొకటి లేదు. అది బలవంతంగా బాధతోటి చేస్తే ఎటువంటి ఫలితాలు ఉండవు. ఏ పూజలు కానీ, ఏ వ్రతాలు కానీ, ఏ నోములు కానీ, ఏదైనా సరే నిత్య దీపారాధన విషయానికి వచ్చినా సరే వీలు అవ్వట్లేదు అంటే చెయ్యకపోవడమే పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు. కానీ ఒక విధంగా చెప్పాలనుకుంటే టైము ఇవన్నీ సిస్టమేటిక్గా పెట్టుకుంటాం కదా. ఆరు గంటల వరకే దీపం పెట్టాలి, తొమ్మిది గంటల వరకే పెట్టాలి అనుకుంటే మనం ఏది చేయలేము. చిన్న పిల్లలు ఉంటారు. నాకైతే నా పిల్లలు పుట్టినప్పుడైతే నాకు దీపం పెట్టుకునే వరకు పదకొండున్నర అయ్యేది, ఒక్కొక్కసారి పన్నెండు కూడా అయ్యేది. అయినా సరే నిత్య దీపారాధన ఉంది. ఇంకా పిల్లలు ఉన్నారు, పిల్లలకి చేసుకోవడము ఒకేదాన్ని ఎవ్వరు ఉండరు, తోడు ఎవరు ఉండేవాళ్ళు కాదు. అలాంటప్పుడు ఏం చేస్తాను చెప్పండి.
ఒంటరిగానే ఉన్నప్పుడు అన్నీ చేసుకోవాలి. పిల్లలు ఇంకా ఏంటంటే పరీక్ష పెట్టినట్టు మనం చేసే టైంకే లేస్తూ ఉంటారు. పూజ చేసే టైంకే వాళ్ళకి ఎలాగా యూరిన్ వెళ్తూ ఉంటారు, బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తాం? ఎవరు లేకపోతే మనమే క్లీన్ చేసుకోవాలి. అసలు తప్పే లేదు. ఐదు సంవత్సరాల వరకు పిల్లలు దైవంతో సమానం అంటారు. ఇంకా భగవంతుడికి ఇలాగే దీపం పెట్టంగానే మా పెద్ద బావుడు అలాగే చేసేవాడు. తప్పదు ఇంకా అలాగా వాళ్ళకి క్లీన్ చేసేసి వచ్చి మళ్ళీ కొన్ని పసుపు నీళ్ళు చల్లుకొని దీపం పెట్టుకోవడం, ఇంకా అంతే. అసలు ఎటువంటి టెన్షన్స్ పెట్టాల్సిన అవసరమే ఉండేదే కాదు, అసలు పడద్దు. ఇంక ఇక్కడ తామ్ నేను ఎలాగంటే బొమ్మల పెళ్ళి చేసినట్టుగా అనుకుంటాం కదా, అలాగే పువ్వులు అండి, పారిజాత పువ్వులన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత తెల్ల పువ్వులు కలెక్ట్ చేసి పెట్టుకొని తలంబ్రాలలాగా ఇంకా కళ్యాణం అయిపోయింది కదా, ఇంకా చక్కగా తాం తలంబ్రాలని పోసుకుంటున్నానండి. చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పౌర్ణమి రోజు కూడా నేను నీళ్ళలో దీపాలు వదిలేస్తూ ఉంటాను. ఇంకా పౌర్ణమి అంటే మనము ఏంటంటే ఒక పక్షం ఒక పదిహేను రోజులు పూజ పూర్తయినట్టు కదా, మనము అమావాస్య నుంచి పౌర్ణమి వరకు కార్తీక మాసం చేసాము. ఇంకా ఇందులో కూడా ఏదైనా వీలు కాదు, ఆడవాళ్ళం ఉంటాం కదా, డేట్ వస్తూ ఉంటుంది. ఇంకా ఫైవ్ డేస్ వదిలేసి మళ్ళీ తర్వాత మరుసటి రోజు నుంచి మనం చేసుకుంటూ ఉంటాము. ఇంకా అలాగా పక్షము పదిహేను రోజులు పూర్తయిన తర్వాత ఈ పౌర్ణమి రోజు నీళ్ళల్లో చక్కగా గంగాదేవిని ఆవాహన చేసి గంగా మంత్రాన్ని చదువుకొని గంగాదేవిని ఆవాహన చేసి ఇంకా నాలుగు దీపాలు అయితే వదిలి వదిలేస్తానండి. ఎందుకంటే ఇంట్లో నలుగురం ఉన్నాము కాబట్టి నాలుగు దీపాలు వదిలేస్తాను. ఇందులో రకరకాల దీపాలు పెట్టుకుంటూ ఉంటాను. ఉసిరి దీపాలు వీలైతే ఉసిరి దీపాలు వదిలేస్తూ ఉంటాను, లేదంటే పిండి దీపాలు, ప్రమిదలు కూడా పెట్టుకొని మామూలుగా మనము ఎలాగంటే ఆకుదొప్పలు ఉంటాయి కదా, ఇంకా అవి తీసుకొని వచ్చి ఇంకా నీళ్ళలో వదిలేస్తాను. ఇంకా ఈ ఆకుదొప్పల్లో ప్రమి ప్రమిదల్లో మా ఉసిరిక దీపాలు పెట్టుకొని అయితే నీళ్ళల్లో వదిలేస్తాను. చంద్రుడిని చూసుకుంటూ చక్కగా పూజ చేసుకుంటూ ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించు తండ్రి అని కోరుకొని, ఎందుకంటే చంద్రుడు మా ప్రతి సౌభాగ్యవతి, ప్రతి సుహాసిని చంద్రుడికి చెల్లెలు అంటే తోబుట్టువు లాగనట. ఇంకా మనకి ఆ తో ఆ చంద్రుడిని మనము కోరుకుంటే ఏ కోరికైనా సరే మనకి నెరవేరుతుంది. మన సౌభాగ్యము, మన ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, తిండికి బట్టకి ఎటువంటి కొదవ లేకుండా ఉండాలి అని పౌర్ణమి చంద్రుణ్ణి కోరుకొని పౌర్ణమి రోజు కూడా, అంటే కార్తీక పౌర్ణమనే కాదు, వట్టి పౌర్ణమి రోజు కూడా, మామూలు పౌర్ణమి రోజు కూడా కోరుకొని ఆ చంద్రుడికి కొద్దిగా ఆద్యాన్ని అంటే నీళ్ళని సమర్పించి, పసుపు కుంకుమల అక్షంతలను సమర్పించి, ఒక దూది వస్త్రాన్ని సమర్పించి, పుష్పాన్ని సమర్పించి, హారతినిచ్చి, ధూపాన్ని ఇచ్చి మనం కోరుకున్నాం అనుకోండి, తప్పకుండా అతని అనుగ్రహం ఉంటుంది. ఎన్ని కష్టాలున్నా సరే, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే. ఎందుకంటే కొంతమందికి తెలుసు నా జీవితం ఏంటి, నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఆర్థికంగా అనేది. అయినా సరే ఆ భగవంతుడు అన్నీ నాకు ఉన్న దాంట్లో అయితే సంతృప్తిని, తృప్తిని, ఆనందాన్ని అయితే ఇస్తున్నాడు ఈ పూజల వల్లనే అనుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చంద్రుడు పైనే పడే విధంగా ఉండాలి అని పిల్లలు చెప్తున్నారు. ఇక్కడ వేస్తే నీకు చంద్రుడి దగ్గరికే వెళ్ళినట్టుగా ఉంటుంది అని. అలాగే పసుపు కుంకుమలు వేసి తర్వాత కొద్దిగా ఆద్యాన్ని సమర్పించి ఇంకా అక్షంతలు వేసి దూది వస్త్రం వేసి తర్వాత సాంబ్రాణి దీపాన్ని వేసి హారతి చూపించి ఇంకా పౌర్ణమి చంద్రుడికైతే చక్కగా ఆయుర ఆరోగ్యాలతోటి అందరము వర్ధిల్లాలి, చాలా సంతోషంగా ఆనందంగా మా జీవితము ఉండాలి, ఈ పౌర్ణమి చంద్రులాగా కలకలలాడుతూ ఎప్పుడు ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా మా ఇల్లు కలకలలాడుతూ నిత్య కళ్యాణము పచ్చ తోరణంగా ఉండాలి అని కోరుకొని అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు చక్కగా తులసి కళ్యాణం చేసుకొని పౌర్ణమి చంద్రుడికి ఆద్యాన్ని ఇచ్చి పూజ చేసుకొని ఆకాశ దీపాన్ని వెలిగించి పంచభూతాలకి నమస్కారం చేసుకొని ఆ పంచభూతాల అనుగ్రహం కూడా పొంది అద్భుతంగా చేసుకున్నానండి. ఇంకా దీపాలను వదిలేసి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని చేసి ఇంకా తర్వాత ఇంకా పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదా, ఇంకా మా వారితో చక్కగా బొట్టు పెట్టించుకొని అక్షంతలు వేపించుకొని తన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఇంకా ప్రతి సంవత్సరము కళ్యాణం అయితే ఇలా సులువుగా ఆనందంగా సంతోషంగా బొమ్మల పెళ్లి చేసి పిల్లలు ఎంత ఆనందపడతారో ఎంత సంతోషపడతారో ఇంకా నేను కూడా ఆ తులసి కళ్యాణాన్ని చేసి అంత ఆనందం అంత సంతోషపడతాను, అంత అద్భుతంగా చేసుకుంటాను. చూసారు కదా ఎలాగనిపించింది, ఆకాశ దీపం వెలుగుతుంది, పౌర్ణమి చంద్రుడు నిండు పౌర్ణమి చంద్రుడు అలాగా ఆ వెలుగులో చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఈ వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళకి మీకు ఎలాగనిపించిందో తప్పకుండా తెలియచేయండి. ఎప్పుడైనా సరే మనకి ఎటువంటి భయాలు లేకుండా భక్తితో పూజ చేసుకోవాలి. వీలైనంత మట్టుకు భగవంతుణ్ణి ఆరాధించుకోవాలి. మనసుతో ఆరాధిస్తే తప్పకుండా ఆ భగవంతుడు మనకి అనుగ్రహిస్తాడు. అసలు నేను భగవంతుడి విషయంలో ఎటువంటి అనుమానాలు పెట్టుకోనండి.
కింద పెడదాం దా ఇది.
ఇటే కాల్చు. హ్యాపీ కార్తీక పౌర్ణమి అంది అయిపోయింది. ఆయనకు రండి, ఆయనకి రండి. దీక్షిత్ గారి చేతులు అయిపోయినాయి.
చాలు.
ఈ సంవత్సరం చేసాము ఇలాగ అంటే వచ్చే సంవత్సరం మనకు వీలు కాలే కావట్లేదు అంటే బాధపడొద్దు. ఎందుకంటే మనకి ఆరోగ్యం సహకరించకపోవడమో, పిల్లలతోటి ఉండడమో ఏదో ఒకటి అడ్డంకులు వస్తూ ఉంటాయి. అయ్యో చేయట్లేదే, ఏదైనా మనకి అంతలోనే ఏదైనా జరుగుతుంది, చెడు జరిగితే దీనివల్లనే ఇలాగ చేయకపోవడం వల్లనే మనకి ఇలాగ ఆపదలు జరిగాయని అస్సలు అనుకోకూడదు. అది తప్పు. భగవంతుడు ఎప్పుడు మనకి ఆపదలను సృష్టించడు, మనకి మేలుని చేస్తాడు. ఇంక ఇక్కడ తులసి కళ్యాణం చేశాం కదా అనేసి ఇక్కడైతే కాకరవత్తులు వెలిగించి అయితే చిచ్చుబుడ్లు పేలుస్తున్నాము. ఇలాగ సంబరంగా తులసి కళ్యాణం అయితే చేసుకున్నానండి.
ఇంకా ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. తర్వాత మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అసలు మనం గుడికి వెళ్ళి ఎలాంటి తప్పులు చేస్తామో, అలాంటివి చేస్తే వాటి పర్యవసనం ఎలాగుంటుందో తప్పకుండా ఆ వీడియోలో కలుసుకుందాం.
లే. లే డాడీ లే.
Thank you for watching. Bye bye.